మిత్రులారా, నేను మీ doctor Srinath. Welcome to Doctor Facts. ఈరోజు మనము మాట్లాడుకునేటువంటి అంశం రాళ్ళు, కిడ్నీలో రాళ్ళు, గాల్ బ్లాడర్లో రాళ్ళు. ఈ అంశం గురించి తెలుసుకుందాం. వాటికి హోమియోలో ఎలాంటి పరిష్కారాలో చెప్పుకుందాం. సాధారణంగా రాళ్ళు అనగానే కిడ్నీలో ఏర్పడేటువంటి రాళ్ల గురించి అందరికీ తెలిసిందే. సో నీళ్లు సరిగ్గా తాగకపోతే కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి అంటారు. ఆ రాళ్ళు అనేవి రకరకాలుగా ఉంటాయి. కాల్షియం కార్బైడ్ క్రిస్టల్స్ అని, కాల్షియం ఆక్సలేట్ క్రిస్టల్స్ అని, స్ట్రువైట్ క్యాల్కులే అని, ఇలా రకరకాల పేర్లతో మనం చెప్తుంటాం. అలాగే అది ఉన్నటువంటి పొజిషన్ని బట్టి కూడా ఈ స్టోన్స్ అనేవి నిర్ధారణకు చెప్పుకోవచ్చు మనం. అంటే కిడ్నీ భాగంలో ఉందా, దాని కింది భాగంలో ఉండేటువంటి యురేటర్స్లో ఉందా, లేదా బ్లాడర్లో ఉందా, ఆ పొజిషన్ని బట్టి కూడా అది ఎటువంటి కాంప్లికేటెడ్ స్టోన్ అనేది మనం కొంతమేర అంచనా వేయవచ్చు. ఇవి కిడ్నీలో స్టోన్ తాలూకు అంశాలు. ఇలా ఉన్నట్టయితే ఏమవుతుంది, చాలామంది చేసేటువంటి పొరపాటు back pain, kidney stone pain ఒకేలాగా ఉంటుంది. అంటే నడుం భాగంలో నొప్పండి. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారు, వెన్నుపూసకు సంబంధించింది డిస్క్ ప్రాబ్లం అనుకుంటారు. కానీ కిడ్నీ తాలూకు అంశంలో కూడా ఈ పెయిన్ వస్తుంది. ఆ విధంగా కూడా జరగచ్చు. సో దాన్ని గుర్తించాలంటే మరి స్కానింగ్ పరీక్ష చేయించాలి. స్కానింగ్ పరీక్షలో మన కిడ్నీలో స్టోన్ ఎంత మేర ఉంది ఏంటనేది నిర్ధారణ అవుతుంది. ఇది కిడ్నీలో స్టోన్ ఉన్నప్పుడు దీంతో పాటు ఏమవుతుంది ఇబ్బంది, యూరిన్లో మంట, దురద, అలాగే యూరిన్కి ఎక్కువసార్లు వెళ్ళి రావాలి అనిపించడము, యూరిన్కి వెళ్ళినప్పుడు కూడా కొంత కొంత మాత్రమే రావడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. పొట్టంతా ఉబ్బరంగా ఉన్నట్టుగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో పదే పదే యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా అవుతూ ఉంటాయి. ఇవి కిడ్నీ స్టోన్ తాలూకు లక్షణాలు. గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడడం మూలంగా మనకు కుడి పక్క పక్కటెముకల్లో విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది. వామిటింగ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. కొందరిలో ఫుడ్ తీసుకోగానే వామిటింగ్ కూడా అయిపోతుంది, వాటర్ తీసుకున్నా కూడా వామిట్ అయిపోతుంది కొందరిలో. సో కుడిపక్క పక్కటెముకల్లో నొప్పి, వామిటింగ్ అయిపోవడము, విపరీతమైనటువంటి కడుపు నొప్పి, ఈ మూడు అంశాలు ఉంటే అది తీవ్రమైన గాల్ బ్లాడర్ స్టోన్ అండి. ఆ మూడు అంశాలు తీవ్రంగా లేకపోతే అది చిన్నపాటి స్టోనే, మందులతో బ్యాలెన్స్ అవుతుంది, మేనేజ్ అవుతుంది. ఏ సర్జన్ కూడా గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉంది అనగానే వెంటనే సర్జరీ అనరండి. లేకపోతే అది కరిగేందుకు మందులు ఇస్తారు, బ్యాలెన్స్ చేసుకోమని చెప్తారు. ఇది గాల్ బ్లాడర్లో స్టోన్కి సంబంధించిన అంశము. ఈ గాల్ బ్లాడర్లో రాళ్ళు ఎందుకు ఏర్పడతాయి అంటే టైంకి భోజనము చెయ్యకపోవడము, ఇది ప్రధాన కారణం. నీళ్లు సరిగ్గా తాగకపోవడము, అలాగే తీసుకున్నటువంటి ఫుడ్ ఐటమ్స్లో ఎక్కువగా మసాలా, వేపుళ్ళు, నూనె పదార్థాలు అధికంగా ఉండడం మూలంగా ఈ ప్రాబ్లం ఉంటుంది. అలాగే ఫాస్టింగ్ అధికంగా ఉండేటువంటి వ్యక్తులు, అంటే ఉపవాసాలు ఎక్కువగా ఉండేటువంటి వ్యక్తుల్లో కూడా గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడతాయి. ఇది కిడ్నీ స్టోన్కి మరి గాల్ బ్లాడర్కి వ్యత్యాసం ఏంటంటే, కిడ్నీలో రాళ్ళు ఏర్పడితే రాయిని మాత్రమే తీసేస్తాము. అక్కడ గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడితే పూర్తి గాల్ బ్లాడర్నే తీసేయాల్సి వస్తుంది. ఆ ఇండైజెషన్ అనేది జీవితాంతం ఉంటుంది, గ్యాస్ట్రిక్ ఇబ్బంది అనేది జీవితాంతం ఉంటుంది. సాధ్యమైనంత వరకు గాల్ బ్లాడర్లో రాళ్ళ సంబంధించిన అంశము పెరగకుండా మనం చూసుకోవాలి. దీనికి ఒక మంచి మెడిసిన్ అండి, బర్బరిస్ వెల్గారిస్ అనేటువంటి హోమియోపతి సిరప్ ఉంటుంది. ఈ సిరప్ ద్వారా దీన్ని వాడుకుంటూ హోమియోపతి మందులు వాడుకోవడం మూలంగా మనకు కంప్లీట్గా ఈ పెయిన్ అనేది తగ్గుతుంది. ఈ స్టోన్ అలా చిన్న సైజ్గా ఉంటూ జీవితాంతం ఉన్నా నష్టం లేదు, కానీ ఆ స్టోన్ పెరగకుండా కాంప్లికేట్ కాకుండా కాపాడుతుంది. అలాగే కిడ్నీలో రాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. కిడ్నీలో స్టోన్స్ అయితే 4 mm 6 mm అనేవి మెడిసిన్ వాడుతూ ఉంటే యూరిన్లో పడిపోతాయండి, అంత మంచి రిజల్ట్ వస్తుంది. ఇక బ్లాస్టింగ్ లాంటి సర్జికల్ కండిషన్కి వెళ్ళనవసరం లేదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. కొందరికి కీళ్లవాతం ఉంటుంది, గౌట్ అనేటువంటి కీళ్లవాతం ఉంటుంది. కీళ్లవాతం సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు పెయిన్స్తో పాటుగా కిడ్నీలో రాళ్ళు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వ్యక్తులకు ఈ సిరప్ అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ సిరప్ని ఒక 2 నెలల పాటు రెగ్యులర్గా వాడుకుంటూ హోమియోపతి మందులు ఒక డాక్టర్ గారి పర్యవేక్షణలో వాడుకుంటూ ఉంటే ఈ గౌటీ ఆర్థరైటిస్ అనే కీళ్లవాతం తగ్గుతుంది, కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి, గాల్ బ్లాడర్లో రాళ్ళు అదుపులోకి వస్తాయి. సో ఇన్ని లక్షణాలకు కూడా మనకి బర్బరిస్ అనేటువంటి సిరప్ పనిచేస్తుంది. సో వింటున్నారు కదా వ్యూవర్స్, హోమియోపతి మందులు చక్కగా వాడుకోండి, మీ ఆరోగ్యాన్ని సంపూర్ణంగా కాపాడుకోండి. ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.